శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. అన్ని విద్యలు నాకే వచ్చు అనే గర్వము ఉండకూడదు. అన్నీ తెలిసిన వారు లోకంలో ఎవరూ లేరు. నేర్చుకోవాలనే కోరిక ఉంటే జీవితాంతము నేర్చుకోవలసింది ఎంతో ఉంది. చాందోగ్యోపనిషత్తి అందు ఉదాహరణగా ఎన్నో కథలున్నాయి. పూర్వకాలము పాంచాల దేశాన్ని ప్రవాహన జైవలి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చాలా గొప్ప రాజు. శ్వేతకేతు అనే పండితుడు రాజుగారి ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనతో, నీ తండ్రి నీకు చదువు బాగా చెప్పాడా అని అడిగాడు. అందుకు ఆయన చెప్పాడని చెప్పాడు. అప్పుడు ప్రవాహన జైవలి అంటే రాజు, నిన్ను నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెప్పమన్నాడు. మొదటి ప్రశ్న, మనుషులు ఈ లోకంలో నుండి ఎక్కడికి వెళ్తున్నారు? రెండో ప్రశ్న, ఎలా తిరిగి వస్తారు? మూడో ప్రశ్న, దేవయానం పితృయానం ఎక్కడ వేరుపడతాయి? నాలుగో ప్రశ్న, ఈ లోకంలో నుండి ఎందరు వెళ్ళినా ఆ లోకం ఎందుకు నిండిపోదు? ఐదో ప్రశ్న, పంచమాహుతి అయిన జలము పురుష రూపం ఎలా పొందుతుంది అని. ప్రశ్నలు విన్న శ్వేతకేతువుకు సమాధానమేమీ దొరకలేదు. సమాధానం చెప్పలేకపోయాడు. అప్పుడు రాజు, నీ తండ్రి నీకు చదువు బాగా చెప్పాడన్నావు, వీటికి సమాధానాలు తెలియని చదువు ఏం చదువు అని హేళనగా మాట్లాడాడు. చిన్నబుచ్చుకున్న శ్వేతకేతువు తండ్రి గారి దగ్గరికి వెళ్ళి రాజు ఆస్థానంలో జరిగిన విషయాన్ని తెలియజేసి, ఈ చదువు నాకెందుకు చెప్పలేదని ప్రశ్నించాడు. అప్పుడు గౌతముడు ఆలోచనలో పడ్డాడు. కుమారా, ఈ ప్రశ్నలకు సమాధానాలు నాకు కూడా తెలియవు, తెలిస్తే ఆ చదువు నీకు చెప్పేవాడిని కదా అని తదుపరి గౌతముడు ప్రవాహన జైవలి ఆస్థానానికి వెళ్ళాడు. వచ్చినటువంటి గౌతముడిని అతిథి మర్యాదలు చేసి మీకేం కావాలో కోరుకోండి అని అడిగాడట. అప్పుడు గౌతముడు అన్నాడు, రాజా, నా కుమారుడైన శ్వేతకేతువును నీవు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు నాకు కూడా తెలియవు, వాటికి సమాధానాలు చెప్పండి, అంతేగాని నాకు ఏ సంపద అవసరం లేదని అన్నాడట. ఆ మాట విన్న రాజు తెల్లబోయాడు. ఓ గౌతమా, ఈ విజ్ఞానము ఇంతవరకు బ్రాహ్మణులకు చేరలేదని తెలుస్తూ ఉంది, ఈ విద్య క్షత్రియులదే అన్నమాట అని పంచాహుతుల గురించి, దేవయాన పితృయానం గురించి మిగతా ప్రశ్నలన్నిటికీ సమాధానాలు గౌతమునికి తెలిపాడు. సంతోషంగా ఆయన తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. ఈ కథ వల్ల జ్ఞానము ఎవరి సొత్తు కాదు. అంటే పూర్వకాలము వేద పురాణాలన్నీ కూడా బ్రాహ్మణుల చెంతయే ఉండేవి. కానీ రాజడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయాడు. అంటే విద్య అనే మహాసముద్రంలో మనము నేర్చుకున్నది ఎంత? సూది తీసుకొని నీళ్ళల్లో ముంచి పైకి లేపితే సూది మొనకు అంటినంత జ్ఞానమే మనకొచ్చు. అంతేగాని ఈ విశాల జ్ఞానంలో మనము నేర్చుకున్న జ్ఞానము కొంతే. అంతేగాని అన్నీ నాకు తెలుసు అనేటటువంటి అహము ఉండకూడదు. మనకెన్ని విషయాలు తెలిసినా మనకు తెలియని విషయాలు ఇంకెన్నో ఉన్నాయని వాటిని తెలుసుకొని సక్రమమైన జీవితం గడపాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.